రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నివాసంలో శ్రావణమాస శోభ నెలకొంది. వరలక్ష్మి వ్రతం సందర్భంగా పూజ గదిని అలంకరించిన మంత్రి సతీమణి పొంగూరు రమాదేవి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విష్ణు సహస్ర పారాయణం, లక్ష్మీ అష్టోత్తర నామావళి, కుంకుమార్చనతో విశేష పూజలు చేశారు. మంత్రి నారాయణ అఖండ విజయంలో భాగస్వాములైన సిటీ నియోజకవర్గ నేతలను, కార్యకర్తలను సతీ సమేతంగా ఆహ్వానించి పసుపు, కుంకుమలు, కొత్త వస్త్రాలను అందజేశారు. సర్వాలంకార శోభితురాలైన మంత్రి ఇంట కొలువుదీరిన వరలక్ష్మీదేవి దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా దర్శించిన మహిళలు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు.
నేను ఇస్తాను మేడం.
రాజేష్ ఇస్తాడు.
శ్రీ విద్యుత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదరే కమల కోమల గర్భగౌరే లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఓం నమః సదసే నమః సదరస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రతిసభాం మే గోపాయ ఏ చ సభ్యాః సభాసదః తానింద్రియా
దీపారాధన వెలిగించి కూర్చోండి.
విద్యాబలం ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిద్ యదోక్త దక్షిణాం ఇవ స్వీకృత్య అత్రోపవిష్టానాం ఏదేశానం విజ్ఞాపనం.
పుష్పాన్నంతా కూడా ఒక పాత్రలో సేకరించుకోండి. మీ దగ్గర
ఓం
సాయి అన్న కొద్దిగా చూడు.
జయతరాతనామహేరణాయ చక్షుషే
అమ్మవారికి సంప్రతి గంధాన్ని కొద్దిగా ముందుకు రండి, పర్లేదు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం ప్రదునం పురస్తాదోగోపా.
ఆవాహన చేసుకొని ముందుగా బింబ పూజ, ఆ తర్వాత వరలక్ష్మీ దేవతోర పూజ, ఇదన్నీ కూడా మనకి ఇస్తున్నాం. ముందుగా అమ్మవారిని సర్ది పెట్టున్నారు. వాస్తవాల మీరు చేసి అమ్మ సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు చేద్దాం. నేను కట్టిస్తాను, మేడం చేత కట్టిస్తాను. ఈ కార్యక్రమం ఏమిటి చెప్పండి? అమ్మవారికి ఇష్టమైనటువంటి కార్యక్రమం ఇప్పుడే కాదులేండి, ఇంకా ముత్తైదువులు పాట పాడేటటువంటి అవకాశాన్ని తీసుకొని ఆ పాట గారు మీ యొక్క మంచి గాత్రంతో అమ్మవారికి మంచి
మందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు. ఆసురులు అసురులు అమృతమాసించి తోడను ఉత్ప.